హాయ్ అండి, భాను కుకింగ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఫ్రూట్ కస్టర్డ్ సలాడ్ రెసిపీని చేయబోతున్నాను. ముందుగా మందపాటి నాన్ స్టిక్ కడాయి లేదా మందపాటి పాత్రను తీసుకోండి. ఇందులో అర లీటర్ పాలను వేసుకోవాలి. పల్చగా ఉండే గిన్నె లేదా పాత్రను తీసుకుంటే అడుగు తొందరగా మాడిపోతుంది, రెసిపీ మొత్తం పాడైపోతుంది. ఫ్రూట్ కస్టర్డ్ సలాడ్ రెసిపీ చేసేటప్పుడు ఇది గుర్తుంచుకోవాలి. పాలు కాస్త హీట్ అయిన తర్వాత ఒక బౌల్లో కస్టర్డ్ పౌడర్కు సరిపడినన్ని పాలు తీసుకొని ఇప్పుడు 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ని పాలల్లో ఉండలు లేకుండా ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, పాలు పొంగొచ్చి మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని మరుగుతున్న పాలల్లో కొద్ది కొద్దిగా వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత అర లీటర్ పాలకు 150 గ్రామ్ షుగర్ సరిపోతుంది. చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. చక్కెర కరిగాక ఒక బౌల్లో తీసుకొని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లేదంటే పాల మీద ఎలా మీగడ కట్టేస్తుందో అలాగే మీగడ కట్టేస్తుంది. ఈ రెసిపీ చేసేటప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి. ఇందులో ఇప్పుడు దానిమ్మ గింజలు, కట్ చేసి పెట్టుకున్న యాపిల్ ముక్కలు, ద్రాక్ష, అరటిపండు, జీడిపప్పు ఇందులో వేసుకుంటున్నాను. ఇంకా ఫ్రూట్స్ వేసుకోవాలి అనుకుంటే మీరు బొప్పాయి, ఖర్బూజా, కీవి వేసుకోవచ్చు. ఆరెంజ్, బత్తాయి, వాటర్ మిలాన్ లాంటివి వేసుకోకూడదు. ఫ్రూట్ కస్టర్డ్ సలాడ్కు ఇవి బాగుండవు. ఇప్పుడు ఫ్రూట్ కస్టర్డ్ సలాడ్ని ఒక 2-3 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోండి. చల్ల చల్లగా summer special fruit custard salad recipe.